స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నేను ఒంటరిగా ఉండినను అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఒంటరితనం అనేది ఈ రోజుల్లో మానవులను తీవ్రంగా వేధిస్తూ ఉన్నటువంటి సమస్య. మరి దేవుని సహాయము, సన్నిధి మనతో ఎలా ఉండబోతుందో మీతో పంచుకొనుచు ఉండగా ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 4వ కీర్తన 8వ వచనము. నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. స్నేహితులారా, ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం మన దేశం. అదే రీతిగా మన సమాజంలో కూడా ఎక్కడ చూసినా కూడా విపరీతమైనటువంటి జనాభాను, అంటే మన ఇరుగు పొరుగున కానివ్వండి, వెనక ముందు గృహాలలో కానివ్వండి, మన కుటుంబాలలో కానివ్వండి, చాలామంది చుట్టూ నివసించేటటువంటి వారు ఉన్నారు. ఇంతమంది మన చుట్టూ ఉన్నటువంటి సందర్భంలో, కాలనీ, సమాజము, కుటుంబంలో ఉన్న సందర్భంలో మనం ఒంటరి వారం ఏంటి, ఒంటరిగా మనం ఎక్కడున్నాము, ఒంటరిగా లేం కదా అనే సందేహము మనకు కలుగుతూ ఉండవచ్చు. స్నేహితులారా, భౌతికంగా మనము ఒంటరి వారము కాకపోవచ్చు, కానీ మానసికంగా ఈ సమాజంలో మనలో చాలామంది ఒంటరి వారంగా జీవిస్తూ ఉన్నాం. ఎలా ఒంటరి వారంగా జీవిస్తూ ఉన్నామని అంటే, చూడండి, నీ చుట్టూ ఎంతోమంది ఉండవచ్చు, కానీ నిన్ను అర్థము చేసుకునేటటువంటి వారు, నీ మనసును, ఆలోచనను, నీ మంచితనాన్ని అర్థము చేసుకునేటటువంటి వారు లేరు.
నిన్ను అర్థం చేసుకునే వారి కంటే అపార్థం చేసుకునేటటువంటి వారే ఎక్కువ. నిన్ను ప్రేమించే వారి కంటే ద్వేషించేటటువంటి వారే ఎక్కువ. నిన్ను ప్రోత్సాహపరిచేటటువంటి వారి కంటే విమర్శించేవారు, నీలో లోపములను వెతికేటటువంటి వారే ఎక్కువ. వీటన్నిటిని బట్టి మనము మానసికంగా ఒంటరితనాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉన్నాం. నిన్నుగా, నీ మనసును, నీ వ్యక్తిత్వాన్ని, నీ ఆలోచనలను అంగీకరించేటటువంటి వారు కానీ, ప్రోత్సహించేటటువంటి వారు కానీ లేక ఏదో ఒక రకమైనటువంటి ఒంటరితనాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. సోషల్ మీడియా ప్రభావము, సెల్ ఫోన్ల ప్రభావము, లేక విపరీతమైన పని ఒత్తిడి, చదువు ఒత్తిడి, ఎవరి పనులలో వారు ఉండడం వలన నీతో సమయాన్ని గడిపేవారు కూడా ఎవరు లేని పరిస్థితులు నెలకొనినవి. ఇలాంటి సందర్భంలో స్నేహితులారా, అయ్యో నేను ఒంటరివాడనే, పలాని విషయంలో, పలాని విషయంలో నేను తీవ్రమైన ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నానే అని తోడు లేక, సహాయం లేక, ఆదరణ లేక, లేక సహవాసం లేక కుమిలిపోవచ్చు ఉన్నానే అనే ఇలాంటి సందర్భంలో అందు దేవుని వాక్యము మనకిస్తూ ఉన్నటువంటి ఆదరణ, దేవుని వాక్యము మనకిస్తూ ఉన్నటువంటి నెమ్మది, మనము ఒంటరితనంలో ఉన్నను దేవుడు మనల్ని సురక్షితంగా నివసింపజేయగలిగినటువంటి వాడు. ఆ ఒంటరితనం యొక్క ఛాయలు, ఆ ఒంటరితనం యొక్క చెడు ప్రభావములు, ఆ ఒంటరితనం యొక్క వేదన మన జీవితంలో అంటుకొనకుండా, మనము కృంగిపోకుండా, అయ్యో నేను ఒంటరి వాడనే, నా పక్షాన ఎవరు లేరే అని అంగలార్చకుండా దేవుడు మనల్ని సురక్షితంగా నివసింపజేయగలిగినటువంటి వాడు. ఈ సాక్ష్యము దావీదు నుండి మనము వినేటటువంటి వారంగా ఉన్నాం. దావీదు జీవితంని మనము గమనించినప్పుడు వారు కూడా జీవితంలో తీవ్రమైన ఒంటరితనాన్ని చవి చూచినటువంటి వాడుగా ఉండినాడు. భౌతికంగా అతడు వెలివేయబడినటువంటి సందర్భం, కుటుంబంలో నుండి, సమాజంలో నుండి ఆయన వెలివేయబడి ప్రాణభయంతో పారిపోయినటువంటి సందర్భం. సౌలు కుటుంబము అతని పట్ల కలిగి ఉన్న అసూయ ద్వేషములు కానివ్వండి, లేక అతనిని చంపాలని కుట్రలు పన్నడం ద్వారా కానివ్వండి, కుటుంబాన్ని ద్వేషాన్ని విడిచి ఒంటరివాడుగా అరణ్యాలలో కొండల మీద నివసించినటువంటి సందర్భం. మానసికంగా చూడండి స్నేహితులారా, తను అనుకున్నటువంటి కుటుంబములు, తను ఏ కుటుంబంలో ప్రేమించినాడో, ఆదరించినాడో, సహాయము చేసినాడో ఆ కుటుంబాల యొక్క మద్దతు తనకు దొరకనటువంటి సందర్భం. చివరికి తను కన్నటువంటి పిల్లల యొక్క మద్దతు కూడా తాను పొందలేక తన పిల్లల చేత కూడా వెలివేయబడిన సందర్భం. ఈ రీతిగా భౌతికంగా, మానసికంగా ఒంటరితనము అనుభవించినప్పుడు ఆయన దుఃఖించినాడు, అంగలార్చినాడు. పరిస్థితులను బట్టి ఆయన ఎంతగానో వేదనకి లోనైనటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన జీవితము మరలా పుంజుకోవడానికి, ఆయన జీవితము మరలా ఉన్నత స్థితిలోనికి రావడానికి వారు అవలంబించినటువంటి గొప్ప మార్గం ఏంటనంటే, నేను ఒంటరి వాడను కాదు, దేవుడు నా పక్షాన ఉన్నాడు, నేను ఒంటరిగా నివసించడం లేదు, దేవుడు నాతో నివసించేటటువంటి వాడుగా ఉన్నాడు అని తాను విశ్వసించినటువంటి వాడుగా, దేవుని మీద భారమును నిలిపినటువంటి వాడుగా ఉండినాడు. కనుక మన జీవితాలలో కూడా అయ్యో ఒంటరినే, ఎవరి మద్దతు లేదే, ఎవరి తోడు లేదే, ఎవరి ప్రోత్సాహం లేదే, ఎవరు అర్థం చేసుకోవడం లేదే అనడము మానివేసి, కృంగిపోవడము మానివేసి, జీవం కలిగిన దేవుడు, సకలాన్ని నెరవేర్చగలిగిన ప్రభువు నా పక్షాన ఉన్నాడు అని మనము నెమ్మదిగా జీవించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. దేవా, మీ కృప కలిగిన, దయగలిగిన, కనికరం కలిగిన మనసును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా చుట్టూ ప్రజలున్న అనేక పర్యాయాలు మానసికంగా ఎవరి మద్దతు లేక, అర్థము చేసుకునేవారు కానీ ప్రోత్సహించేవారు కానీ లేక మేము ఒంటరి వారంగా ఉన్నామయ్యా. మేము ఒంటరితనంలో ఉన్నను మాతో ఉండే దేవుడవు, మమ్మల్ని బలపరిచే దేవుడవు, మా ప్రార్థనలను అంగీకరించే దేవుడవు.
ఈ దినాన కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములైనను వ్యక్తులైనను మేము ఒంటరి వారమని దిగులు పడుతూ ఉన్న వేళ మీ ఆదరణ వారికి అనుగ్రహించి బలపరచుమని, ఈ ప్రార్థనలో ఏకీభవించే బిడ్డల జీవితాలలో కొదువలు, సమస్యలు, భారములు, అనారోగ్యములు వీటన్నిటినీ తొలగజేసి నెమ్మదిని వారి జీవితాలలో అనుగ్రహించుమని మీ పుణ్యనామమున మేము ప్రార్థన చేస్తున్నాం. మరి బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న బిడ్డలను మీ దయగలిగిన హస్తములతో బలపరిచి నూతన దీవెనలను కుమ్మరించి ఆయా ప్రయాణాలలో ఉన్న బిడ్డల ప్రయాణాలలో సురక్షితమైన ప్రయాణాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.